తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఒక సరికొత్త బస్సును ప్రయాణికులకు అందిస్తుంది. ఆ బస్సు పేరే లహరి బస్సు. ఈ బస్సు వచ్చి చాలా రోజులు అవుతున్నప్పటికీ కూడా చాలామంది ప్రయాణికులకు ఇంకా తెలియదు. ఒకసారి ఆ బస్సును మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాను. ఆ బస్సు ఫ్యూచర్స్ ఏంటి, దాని బెనిఫిట్స్ ఏంటి అనే విషయాన్ని కూడా మీకు ఆ డ్రైవర్ అన్న అడిగి మరిన్ని విషయాలు తెలియజేస్తాను. అయితే మనం చూడొచ్చు, ఈ బస్సు రెండు సైడ్లో కూడా ఒక అమ్మ ఒడి అనే ఒక బొమ్మ వేసి అక్కడ అమ్మ ఒడి యొక్క అనుభూతి అని రాసింది. అంటే దీని మీనింగ్ ఏంటంటే, ఈ బస్సులో ప్రయాణించేవారు అమ్మ ఒడిలో ఒక పసికందును పట్టుకుంటే ఎలా నిద్రపోతారో ఈ బస్సు నుండి కూడా ప్రయాణించేవారు అలా అనుభూతి కలుగుతారన్న ఉద్దేశం కొద్దీ ఆ యొక్క అమ్మ ఒడి ఒక బొమ్మనేసి ఉంచారు. అయితే ఈ బస్సు karimnagar నుంచి వెళ్ళి బెంగళూరుకు ప్రతిరోజు 5:30 గంటలకు, సాయంత్రం 5:30 గంటలకు అందుబాటులో ఉంటుంది. అంటే ఇది ప్రతిరోజు కూడా, అంటే నిత్యం karimnagar నుంచి వెళ్ళి ఎవరైతే బెంగళూరుకు వెళ్ళే ప్రయాణికులు ఉన్నారో వారి కోసం ఎస్పెషల్లీగా ఈ లహరి బస్సు మాత్రం ఆ ప్రయాణికుల కోసం కేటాయించారు. అయితే ఈ బస్సు ఫ్యూచర్స్ ఏంటో మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం లహరి బస్సు లోపల ఉన్నాం. ఈ లహరి బస్సు యొక్క ప్రత్యేకత ఏంటో మనతో పాటు డ్రైవర్ అన్న ఉన్నాడు. అతన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, అంటే ఈ బస్సు యొక్క ప్రత్యేకతలు ఏంటి?
ఆర్టీసీ పెట్టింది పేరు సురక్షిత డ్రైవింగ్, సురక్షిత ప్రయాణం. ఇది ప్రజలలో నాటకపోయినది. ఈ లహరి విషయానికి వస్తే ప్రజలకు అంటే మెరుగైన సేవలు కొరకు పెట్టింది బస్సు. ఫస్ట్ లైవ్ ట్రాకింగ్, ఈ బస్సు ఎక్కడున్నది ప్రయాణికులు చూసుకుంటారు. లైవ్ ట్రాకింగ్ అంటే బస్సు ఎక్కడి వరకు వచ్చింది, ఎక్కడున్నది, ఇక ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా లైవ్ ట్రాకింగ్ పెట్టిర్రు. ప్లస్ సీసీ కెమెరా అడ్వాంటేజ్, ఏదన్నా వస్తువులు దమన మిస్ వాళ్ళు చేసుకుంటే సీసీ కెమెరాల ఫుటేజ్ చూసుకుంటే వాళ్ళకు తొందరగా కన్ఫామ్ అయ్యి దొరుకుతుంది. మళ్ళీ fresh bed sheets, water bottles, charging points ఇవి మొత్తం అవైలబుల్. ప్రైవేట్ క్యాబిన్, వైఫై, ఇవి అన్నీ బెనిఫిట్స్ ఉంటాయి. లహరి అంటే ఇప్పుడు స్లీపరుకు ఎక్కువ బుక్ చేసుకుంటారు బెంగళూరు పోయే వాళ్ళు. సీటింగ్ అంటే జేబీఎస్ హైదరాబాద్ వాళ్ళు ఎక్కువ బుక్ చేసుకుంటారు.
అంటే ఈ బస్సులో ఈ సీటింగ్ కెపాసిటీ ఎంత ఉంటుంది, బెర్త్ కెపాసిటీ ఎంత ఉంది?
బెర్త్ 20 బెర్తులు ఉంటాయి. సీటింగ్ కెపాసిటీ అంటే సీట్లు 22 ఉంటాయి. టోటల్ 42 సీట్స్.
ఇప్పుడు ఈ karimnagar నుంచి వెళ్ళి బెంగళూరుకు వెళ్ళే ప్రయాణికులు అంటే ఈ సీటింగ్ కెపాసిటీ, సీటింగ్ వాళ్ళు ఎంత అమౌంట్ ఉంటుంది, ఈ బెర్త్ వాళ్ళకి ఎంత ఛార్జ్ ఉంటుంది?
బెర్త్ వాళ్ళకు 2400, సీటింగ్ వాళ్ళకు 1800. అంటే ఇది డైనమిక్ ఫేరు తోటి చూసుకుంటే ఎక్కువ తక్కువ ఉంటుంది. ఈ 2400 అంటే మామూలుగా వస్తుంది. ఓసారి డైనమిక్ ఫేర్లో అది ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, అట్లా ఉంటుంది. డైనమిక్ ఫేర్లో పెట్టారు.
ఈ karimnagar నుండి బెంగళూరుకు ఈ బస్సు ప్రయాణిస్తుంది కదా, సో ప్రతిరోజు ఈ బస్సు ఏ టైంకి ఉంటుంది అవైలబుల్గా?
ఇక సాయంత్రం 5:30 అంటే ఇంగ్లీష్ టైంలో ఇప్పుడు 24 అవర్స్లో 17:30 అంటారు మా ఆర్టీసీ టైం.
అంటే సో ఇప్పుడు ఈ karimnagar నుంచి వెళ్ళి బెంగళూరుకు ప్రయాణించడానికి ఎంత సమయం తీసుకుంటుంది?
13 గంటలు పడుతుంది.
సో చూసారు కదా, మొత్తానికైతే ఈ బస్సులో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇటు వైఫై సౌకర్యంతో పాటు ఇటు సీసీ కెమెరాలు, అదేవిధంగా ఛార్జింగ్ పాయింట్లు కూడా ఉన్నాయి. ఈ వైఫై సౌకర్యం ఎందుకంటే ఇక్కడ చాలామంది ఈ karimnagar నుంచి వెళ్ళి ఇటు బెంగళూరు ప్రాంతానికి ఎక్కువగా ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులు వెళ్తారు కాబట్టి సో వారి కోసం అంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు ఈ 13 గంటల జర్నీలో వెళ్ళేటప్పుడు ఏదైనా వాళ్ళకు సంబంధించిన ఆఫీస్ పని చేసుకునే ఉద్దేశం కొద్దీ ఇక్కడ వైఫై సౌకర్యం కూడా పెట్టడం జరిగింది. సో ఇక్కడ చాలామంది మాత్రం దీన్ని వినియోగించుకుంటున్నారు. ప్రతిరోజు 5:30 గంటల ప్రాంతంలో సాయంత్రం ఈ బస్సు బెంగళూరు karimnagar నుంచి బెంగళూరుకు వెళ్ళనుంది. ఈ బస్సును అందరూ వినియోగించుకోవాలని కూడా ఇటు డిపో మేనేజర్ గారు అదేవిధంగా ఈ డ్రైవర్ అన్న కూడా చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ సుమంతో శ్రీనివాస్, my3 channel, Karimnagar.